కదలిరారవోరన్నా. ఓహో, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన. గూడు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ. సొంతిల్లు మరంత కట్టుకోనికి 5 లక్షలు గ్యారంటీ. ఆహా, ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల జాగాలు గ్యారంటీ. ఇక 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. మన ఇంట్లో వెలుగుడే గ్యారంటీ. వచ్చింది, అరే వచ్చింది, చల్ వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా. ఓహో, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన. ప్రతి నెల మహిళలందరికీ 2500 గ్యారంటీ. వంట గ్యాసు సిలిండరు 500కు గ్యారంటీ. ఆహా, ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము గ్యారంటీ. మహాలక్ష్మితో మహిళా మనుల రాత మారనుంది గ్యారంటీ. తల రాత మారనుంది గ్యారంటీ. వచ్చింది, అరే వచ్చింది, వచ్చింది, వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా. ఓయ్ హోయ్, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన. మన ఇందిరమ్మ రాజ్యాన, మన ఇందిరమ్మ రాజ్యాన, మన ఇందిరమ్మ రాజ్యాన. మరి ఈ విధంగా ఇలా చూసుకున్నట్లయితే ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, మరి ఇప్పటికైతే ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో, మరి ఇంకొంతమంది లబ్ధిదారులు కూడా కొంచెం మిగిలిపోయినట్టు కొంచెం సమాచారం ఉంది కాబట్టి ఎవరు కూడా.